B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. తిరుమల ప్రతిష్ట రోజు రోజుకి దిగజారిపోతున్నట్టు స్థానికులు మరియు భక్తులు గమనిస్తున్నారు. మొన్నటికి మహద్వారం వద్ద గ్రిల్ గేట్కు తాళాలు వేయడం టీవీ ఫైవ్ ఉద్యోగి శ్యామ్ నాయుడు చిల్లర కారణాలతో జరిగిన సంఘటన కలకలం రేపింది. తాజాగా తిరుమలలోని పిఎస్సి ఫోర్ లగేజ్ కౌంటర్ వద్ద మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తిస్తూ మహిళతో గొడవ చేయడం ఘటించింది. హాక్ చేసిన వ్యక్తిని తిరుపతిలో మద్యం తాగి తిరుమలకి వచ్చినట్లు ఒప్పుకున్నాడు. భక్తులు మరియు పర్యవేక్షకులు అభిప్రాయంలో టీటీడీ విజిలెన్స్ విభాగం పూర్తి నిర్లక్ష్యం చేస్తుండటంతో కొండపైకి మద్యం తాగిన వ్యక్తి ఎలా చేరగలిగాడో ప్రశ్నిస్తుంది.
తిరుపతిలో కొట్టి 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 కొట్టి
ఉచ్చలు మా ముందర పోస్తాడు, ఇప్పి ప్యాంట్ ఇప్పి.
నువ్వు తాగి రాకూడదు కదా కొండకి, ఎందుకు వచ్చినావు?
చంపేశారు సార్. సార్, మా భార్య ఐదు నెలలు అయింది సార్ వెళ్ళిపోయి.